వేసిన రైతులకు శుభవార్త. కర్ణాటకలో Almatti Dam నుంచి నీరు దిగువకు విడుదల చేశారు. 14 గేట్లు తెరిచి 65,000 క్యూసెక్కుల నీరును దిగువకు వదులుతున్నారు. ఆల్మట్టి పూర్తి స్థాయి నీటి నిల్వ 129 టీఎంసీలు. ప్రస్తుతం నీటి నిల్వ చూస్తే 103 టీఎంసీలు దాటిపోయింది. ఎగువన భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరద నీరు పోటెత్తుతోంది. నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఆల్మట్టి నుంచి కృష్ణమ్మ నారాయణపూర్ దిశగా పరుగులు తీస్తోంది. నారాయణపూర్ నిండితే నీరు జూరాలకు చేరుతుంది. నారాయణపూర్ నిండాలంటే మరొక 3 టీఎంసీలు మాత్రమే అవసరం. జూరాల గ్రాస్ స్టోరేజ్ 9.6 టీఎంసీలు. ప్రస్తుతం 7 టీఎంసీలకు పైగా నీటి నిల్వ ఉంది. ఆ తర్వాత శ్రీశైలం, సాగర్కు రావాల్సి ఉంటుంది. గతేడాది ఇదే సమయంలో ఆల్మట్టిలో కేవలం 20 టీఎంసీల నీటి నిల్వ ఉంది. కానీ ఈసారి అది 100 టీఎంసీలు దాటేసింది. దీంతో శ్రీశైలానికి ఈసారి భారీగా వరద నీరు రావచ్చని అంచనా వేస్తున్నారు. వరద ఉధృతి ఇలాగే ఉంటే మరొక వారం రోజుల్లోనే శ్రీశైలానికి వరద ప్రవాహం చేరుకోవచ్చు. ఇప్పటికే తుంగభద్రకు కూడా ప్రవాహం ఆశించిన స్థాయిలోనే ఉంది. దీంతో తెలుగు రాష్ట్రాల రైతుల్లో ఆశలు మొలకెత్తుతున్నాయి.